ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ అక్రమాల మీద విచారణ జరగాలి. పోనీ మీరు నిజాలు చెప్పేవాళ్ళే కదా, కాణిపాకం ఆలయానికి వచ్చి నేను ఏ భూమి ఆక్రమించలేదని ప్రమాణం చేయగలరా? నేను ఎవరి భూమి లాక్కోలేదని ప్రమాణం చేయగలరా? ప్రభుత్వ భూములని నేను ఎక్కడా కూడా అన్యాక్రాంతం చేసుకోలేదని ప్రమాణం చేయగలరా? వస్తానంటే చెప్పండి, మేమంతా రెడీగా ఉండి మీకు ఏర్పాట్లు చేస్తాం. అబద్ధాలు చెప్పేది మీరు. చిలక పలికినంత మాత్రాన అది నిజం కాదు. నిజం అనేది రేపు కమిటీ తేలుస్తుంది. ప్రభుత్వం అయిపోతున్నటువంటి విచారణ కమిటీ ముందు హాజరవడానికి సిద్ధంగా ఉండండి. తప్పు చేయకపోతే మరో మార్గాన్ని ఎంచుకోకుండా ధైర్యంగా విచారణకు హాజరుకండి, అప్పుడు చూసుకుందాం. అంతేగాని మళ్ళీ ప్రజలు రెచ్చగొట్టి, ఇప్పటికే నువ్వు రెచ్చగొట్టిన కారణంగా కొన్ని వందల మంది మీద కేసులు పెట్టి జైలుల్లో మగ్గిపోయారు. ఆ కుటుంబాలు అఘోరిస్తున్నాయి. ఆ కేసుల ఫలితం నెలల తరబడి ఊర్లో లేకుండా భార్య బిడ్డలను చూసుకోలేక అవస్థలు పడి ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ నీ భూమి కోసం, నీ కుటుంబ లబ్ధి కోసం, నీ అవసరాల కోసం మళ్ళీ జనాల మధ్య చిచ్చు పెట్టద్దు. జనాన్ని రెచ్చగొట్టి పార్టీల పేరుతో చిచ్చు పెట్టద్దు. నీ భూమి నువ్వు నిజమైతే విచారణకు హాజరవు. విచారణకు హాజరై నీ నిజాయితీ నిరూపించుకో. ప్రజలు రెచ్చగొట్టే పని చేయొద్దు. నీ కుటుంబం లబ్ధి కోసం ప్రజల్ని పావుగా వాడుకోవద్దని హితవు పలుకుతూ మరొక్కసారి ముఖ్యమంత్రిని కానీ ఉప ముఖ్యమంత్రిని కానీ హేళనగా మాట్లాడినా, అవహేళనగా మాట్లాడినా, చులకనగా మాట్లాడినా మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.